శ్రీ వాసామ నమః. ఈ నెల 24న ఆదివారం, అనగా రేపు ఉదయం 10:30కి మన జిల్లాలో స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారము మరియు అభినందన సభ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్ నలుమూల జిల్లాల ఇంకా ప్రతి ఒక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య స్టేట్ ఇంకా మనకి ఆర్యవైశ్యులందరూ అనంతపూర్కి చేరుకుంటున్నారు ఈ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి. మరియు అనంతపూర్ జిల్లాలోని ఆర్యవైశ్య ప్రముఖులు, అనంతపూర్ జిల్లాలోని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబీకులు ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే మొదటిగా మనకు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ మా టీజీ భరత్ అన్న వస్తున్నారు. ఆయనకు కూడా ఘన స్వాగతం పలుకుతున్నాము. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా టీజీ భరత్ గారు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ టీజీ భరత్ గారు మరియు జిల్లాలో వివిధ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అందుకని పెద్ద ఎత్తున ప్రజలు, మన వైశ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం కోరుచున్నాము. అలాగే ఈ పార్టీలు అతీతంగా ఇక్కడ మేము కార్యక్రమం పెట్టినాము. అన్ని పార్టీలు అతీతంగా పెట్టాము. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మీడియా మిత్రులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి. ఈ కార్యక్రమం గుత్తి రోడ్లో కేటీఆర్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తే మనం ఒకే తాటి మీద ఒకే ఇదిగా ఉన్నామని చెప్పి మన బలం చూపించవలసిందిగా కోరుతున్నాం.